ఇక సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేసి లక్ష్మి చూస్తూ ఉంటుంది. అదంతా కూడా దేవయాని మనీష చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. చూసావా మనీష, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకొద్దిసేపట్లో దొరకపోతున్నాం. ఆంటీ మీరేం కంగారు పడకండి ఆంటీ, నన్ను కూడా కంగారు పెట్టకండి అనే విధంగా మనీష అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర వస్తాడు. ఏంటి ఇక్కడేం చేస్తున్నారు మిత్ర? అసలు ఆ నగ పది పదిన్నర మధ్యలో ఎవరో కావాలని దొంగలించినట్టు అనిపిస్తుంది. ఆ సమయంలో ఎవరు తీశారు, ఆ నగ ఎక్కడి నుండి అక్కడికి ఎలా వెళ్ళిందనేది మనం చూస్తే అర్థమవుతుంది. త్వరగా తీయమ్మా, పది పదిన్నర మధ్యలో ఫొటోస్ తీ అని జయదేవ్ చెప్పగానే వెంటనే లక్ష్మి ఫొటోస్ని ఓపెన్ చేస్తుంది. అదే సమయానికి మనీషా బ్యాగ్తో సహా అలా బయటికి వెళ్ళటం అదంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే అంటే మనీషాని పది పదిన్నర మధ్యలో తను బ్యాగ్తో బయటికి వెళ్ళిందంటే అంటే ఏంటి లక్ష్మి ఏమంటున్నావు? మనీషానే ఆ నగను తీసుకెళ్ళిందని అంటున్నావా? అవునురా, మనీషానే ఆ నగను తీసుకెళ్ళింది. ఎందుకంటే ఆ మధ్యలో ఇంటి నుండి ఎవ్వరూ బయటికి వెళ్ళలేదు, ఒక మనీషా తప్ప. ఖచ్చితంగా తనే బయటికి తీసుకుని వెళ్ళినట్టుంది అనే విధంగా చెప్పగానే మనీషాను మీరలా ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. చూడు జాను, మీ చెల్లి మీద నింద పడ్డందుకే నువ్వు ఎంతో బాధపడ్డావు. అలాంటిది ఇప్పుడు తనని దొంగ అని తనే తీసుకెళ్ళిందని ఆరోపణ చేస్తే తను ఎంత బాధపడుతుంది. అయినా మనీషా ఎలాంటిదో నాకు బాగా తెలుసు. మనీషా పట్ల మీరు ఆలోచించటం కరెక్ట్ కాదు. తను వేరే పనికి బయటికి వెళ్ళిందేమో, అలా ఎందుకు అనుకోవట్లేదు? ఇలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కానే కాదు అనే విధంగా అనగానే ఇక వెంటనే లక్ష్మి జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు. మరి ఎవరు వెళ్తారా ఇంట్లో నుండి బయటికి? ఎవరు వెళ్ళినప్పుడు మనీషాని వెళ్ళినప్పుడు తనే తీసిందని అనుకుంటాం కదా. డాడ్ మీ ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు డాడ్ అనే విధంగా అంటూ వెంటనే అక్కడ నుండి మిత్ర వెళ్ళిపోతూ ఉంటే ఆంటీ మీరేం కంగారు పడకండి, మిత్ర నన్ను అర్థం చేసుకున్నాడు, నేను ఏ దొంగతనం చేయలేదని గట్టిగా వాదించాడు కదా, ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని మనీషా అంటూ ఉంటుంది. మావయ్య ఈ ఆధారం ఆయనకి సరిపోదు, ఇంకా ఒక ఆధారం కావాలి. ఆ ఆధారంతో మనీషాని మనం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి. అప్పుడే ఆయన మనీషానే ఈ నగరు దొంగలించిందని అప్పుడు తెలుసుకుంటారు. ఆంటీ ఇక మిత్ర పట్ల నాపై మిత్రకు అనుమానం రాలేదు కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదాంటీ అనే విధంగా అంటూ ఉంటే ఏమో మనీషా ఏ టైం ఎట్లుంటుందో తెలీదు కదా అని దేవయాని అంటూ ఉంటుంది. మరోవైపు ఇప్పుడు ఎలా మావయ్య ఆధారాన్ని మనం ఆయనకి ఎలా చూపించాలి? ఒకే ఒక దారుంది, పదండి నేను చూపిస్తాను అని అంటూ జయదేవ్తో బయటికి వెళ్తుంది. ఇక మరోవైపు మాత్రం షాప్కి వెళ్ళగానే సేఠ్జీ అని పిలుస్తారు. అప్పుడు సేఠ్జీ వస్తారు.
ఇక్కడికి నిన్న మా హారాన్ని కొనడానికి ఇక్కడికే వచ్చారు కదా, నేనున్నప్పుడు తనెవరో రాలేదు, నా కొడుకు చూశాడు. అప్పుడు వెంటనే తన కొడుకు వచ్చి అవును వచ్చాడు, కానీ తను ఎక్కడ ఉంటాడో నాకు తెలీదు, తన పేరు కూడా తెలీదు. అవునా, అయితే మధ్యాహ్నం వచ్చాడు కదా, ఆ ఫోటోస్ చూపించండి అని చెప్పగానే వెంటనే రండి మేడం అని అంటూ ఫొటోస్ని చూపిస్తూ ఉంటే ఇక అదే సమయానికి నగను తీసుకొని రావటం, అదంతా మిత్రకు దొరికిపోవటం, ఆ ఫొటోస్ని చూసి అయితే మావయ్య ఇతన్ని ఫోటో తీసుకుందాం, వెంటనే పోలీసులకు ఎవరికైనా తెలిసి ఉంటుందేమో, ఇలాంటి బ్యాచ్ వాళ్ళు ఖచ్చితంగా తెలిసి ఉంటారు కదా, నాకు ఒక వ్యక్తి తెలుసమ్మా, నేను ఎస్ఐ గారికి వీడి ఫోటోని పెడతాను, అప్పుడు తెలిస్తే చెప్తారు కదా. సరే మావయ్య త్వరగా ఫోటోని ఎస్ఐ గారికి పంపించండి అని అనగానే వెంటనే జయదేవ్ ఫోటో తీసి ఎస్ఐకి పంపిస్తాడు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని నువ్వెప్పుడైనా చూసారా? చూశాను సార్, తను టూ ట్వంటీ, అయినా తను నగలను దొంగలిస్తాడు, ఇంకా ఏదైనా దొంగతనం చేసి బయట అమ్ముతాడు. తను ఎక్కడ ఉంటాడో మీకు తెలుసా? తెలుసు అని అంటూ వెంటనే అడ్రస్ చెప్పగానే thank you sir అని అంటూ కాల్ని కట్ చేసి పద అమ్మ తన అడ్రస్ దొరికింది అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు దేవయాని మనీష చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఇంతలా కంగారు పడుతున్నారు? పొద్దుననగా వెళ్ళారు మామ కోడలు, ఇంకా రాలేదంటే కొంపతీసి మన గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారేమో, నాకెందుకో కంగారుగా ఉంది మనీషా. మీరు ఎందుకు కంగారు పడుతున్నారంటే, మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఏమో మనీషా, నాకు అర్థం కావట్లేదు, మనం దొరికిపోతామో ఏమో అని అనిపిస్తుంది. ఆంటీ అలా ఏం కాదంటీ, నువ్వు ముందు సరియకు ఫోన్ చేసి వాడిని అప్రమత్తంగా ఉండమని చెప్పు. సరే ఆంటీ మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం మీరు చెప్పిన అడ్రస్ ఇదే కదా మావయ్య? అవునమ్మా, మనం దిగి ఎంక్వైరీ చేద్దాం పదా అని అంటూ కారు దిగి, ఇదిగో ఇందులో ఉన్న వ్యక్తిని మీరేమైనా చూసారా? ఇతన్ని ఇతన్ని అని అంటూ కంగారు పడిపోతూ ఉంటే చూసారా చెప్పండి అని లక్ష్మి అనగానే లేదు చూడలేదు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే వేరే వాళ్ళని అడుగుదాం పదమ్మా. అక్కర్లేదు మావయ్య, అతనికి తెలుసు, అతన్ని ఫాలో అయితే మనకు అతను ఎక్కడ ఉంటాడో తెలుస్తుంది, పదండి మావయ్య అని అంటూ అతని వెనకాలే వెళ్తారు. రేయ్ నీ ఫోటోను చూపించి ఎంక్వైరీ చేస్తున్నారా బయట అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే లక్ష్మి జయదేవ్ ఇద్దరు కూడా రూమ్లోకి రాగానే మీరేంటి ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే ఒక నగను దొంగలించాలి అందుకే వచ్చాము. అవునా, అయితే రేట్ చెప్తాను అని అనగానే రేయ్ అని అంటూ జయదేవ్ కోపంగా గన్ని తీయగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఇదంతా ఎవరు చేశారో చెప్పు, చెప్తావా లేదా? నిజంగా సార్ నాకేం తెలియదు, ఒక వ్యక్తి వచ్చి ఈ నగను అమ్మి పెడితే నీకు కమిషన్ ఇస్తానని చెప్తేనే నేను ఆ నగను తీసుకెళ్ళాను, అంతకు మించి నాకేం తెలీదు. అతని పేరు నాకు నిజంగా తెలియదు సార్. అసలు అతను ఎలా ఉంటారు? కోలమొహం, వయసు పైపడింది, అలాగే చెంపలు కాస్త ఉబ్బుగా ఉంటాయి. ఈ ఫోన్లో ఉన్న ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూడు అని అనగానే అవును ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఇతనే వచ్చి ఆ నగను ఇచ్చాడు. అయితే ఇతను ఎక్కడ ఉన్నాడో మనం పట్టుకోవాలి మావయ్య. ఇతను ఎవరో కాదు, ఆ సరియు పిఏ మనీషానే ఇన్వాల్వ్ అయ్యి ఉంది అనుకున్నాను, కానీ ఆ సరియు పిఏ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని అర్థమైంది. పదండి మావయ్య, ఇంకెప్పుడైనా ఇలాంటివి చేస్తే మాత్రం నిన్ను చంపేస్తానురా, అర్థమవుతుందా? ఇంకెప్పుడు ఇలాంటివి చెయ్యను సార్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మనీషా వెంటనే సరయుకు ఫోన్ చేసి చెప్పు మనీషా, పిఏని మాత్రం చాలా అప్రమత్తంగా ఉండమని చెప్పు. ఆయన అప్రమత్తంగానే ఉంటాడు, వాడు ఇలాంటి పనులు చేస్తాడు కాబట్టి నువ్వు కంగారేం పడకు, ఎందుకైనా మంచిది, నువ్వు అతన్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు. సరే నేను చూసుకుంటాను అని అంటూ వెంటనే ఫోన్ చేస్తారు. చెప్పండి మేడం, అతన్ని జాగ్రత్తగా ఉండమని చెప్పు. సరే మేడం, నేను ఫోన్ చేసి వాడికి చెప్తాను అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే మేడం చేశాను మేడం, వాడు చాలా జాగ్రత్తగా ఉన్నానని చెప్పాడు మేడం. ఇక వెంటనే సరియు మనీషాకు ఫోన్ చేసి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు మనీషా, ఆల్రెడీ జాగ్రత్తగా ఉన్నాడంట, సరేనా? సరే సరే సరియు thank you అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఎదురుగా మిత్రా జాను చూసి షాక్ అయిపోతారు. నిన్నటి నుండి చూస్తున్నాను ఇద్దరు చాలా కంగారుగా ఉన్నారు, ఏం జరిగింది? ఈ ఏం లేదు మిత్ర, మేము బాగానే ఉన్నాం. లేదు వీళ్ళిద్దరు కలిసి ఏదో గూడి పుటని చేస్తున్నారు బావగారు. మేమెందుకు చేస్తాం,
అయినా చేయాల్సిన అవసరం ఏముంది? అదేం లేదు మిత్ర అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు మాత్రం
ఇదేంటి బండి ఇప్పుడే పాడవ్వాలా అని అనుకుంటూ బండిని పక్కకు పెట్టి లిఫ్ట్ లిఫ్ట్ అని అడుగుతూ ఉంటాడు. అంతలో లిఫ్ట్ ఇవ్వగానే వెంటనే కారులో ఎక్కి కూర్చోగానే లక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. మేడం మీరా, ప్లీజ్ మేడం నన్ను దింపండి మేడం, నేను దిగిపోతాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తారు రగ్గారు, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, పదండి అని అంటూ ఒక ప్లేస్కి తీసుకొని వచ్చి జై జై గన్ని గురి పెడతాడు. చెప్తావా లేదా, దీని వెనుక ఎవరున్నారో చెప్పు. మేడం వద్దు మేడం, సార్ వద్దు సార్, సరియు గారు నన్ను చంపేస్తారు, లేదంటే నువ్విక్కడ చచ్చిపోతావు. ఆ మనీషా మేడమే నగను తీసుకొని వచ్చి సరియు మేడంకి ఇచ్చి అమ్మమని చెప్పింది. అంతే సార్, నాకేం తెలీదు, నేను అమ్మడానికి వేరొకరికి ఇచ్చాను. ప్లీజ్ సార్ నన్ను రమ్మండి సార్, నేను ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను, ఇంకెప్పుడైనా ఇలాంటివి చేస్తే నేరుగా నిన్ను చంపేస్తానురా అని ఏంటో ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక పదండి మావయ్య మనీషా అంతు చూద్దాం అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు. సరయుకు జరిగిందంతా కూడా రఘు ఫోన్ చేసి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సరియు. వెంటనే మనీషాకు ఫోన్ చేస్తుంది. ఒక్క నిమిషం మిత్ర అని అంటూ పక్కకి వచ్చి చెప్పు సరియు, ఆ రఘు దొరికిపోయాడు లక్ష్మికి అని అనగానే ఒక్కసారిగా మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ సడన్గా మనీషాకు ఫోన్ రావడం ఏంటి, ఎవరై ఉంటారు, కొంపతీసి సరయు గారి చేసిందా అని అంటూ ఒక్క నిమిషం మిత్ర నేను కూడా ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి మనీష దగ్గరకు వెళ్తుంది. ఏంటి మనీష అలా కంగారు పడుతున్నావేంటి, ఆ రఘు దొరికిపోయాడంట ఆంటీ. ఏంటి నీ తర్వాత నేను కూడా దొరికిపోతాను, ఇప్పుడు నా మొహం ఎలా చూపించుకోవాలి, బావగారైతే తిట్టని తిట్లు తిడతాడు, మిత్ర ముందు నేను ఎలా నా మొహం చూపించాలి, నా కొడుకు మాత్రం ఏమనుకుంటాడో ఏంటి.